హాయ్ అండి, welcome back to my channel. ఆరోగ్యకరమైన వంటలు కావాలి, ఆరో ప్లస్ మన లైఫ్లో ఉపయోగపడే విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ కూడా ప్రతిరోజు మన డైలీ లైఫ్లో యూస్ఫుల్గా అయ్యే విషయాలు మాత్రమే ఉంటాయండి. అవి ఏంటి అనేది మీకు వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. ఇది menthi kura pachadi అండి, పచ్చిమిర్చితో చేస్తున్నాను. వన్ వీక్ వరకు ఉంటుంది. మనకు కొద్దిగా పచ్చిమిర్చి వే ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక రెండు గుప్పెళ్ళు మన దగ్గర ఎంత ఉంటే అంత దాన్ని బట్టి వేసుకోవచ్చు. దీంట్లో ఇంకా మీరు కావాలంటే కొత్తిమీర అయినా కలుపుకోవచ్చు. మనం మార్కెట్ వెళ్ళినప్పుడు ఒక్కొక్క రోజు పెద్ద కట్టలు తక్కువ రేటుకి వస్తుంటాయి కదా, ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ప్రతిరోజు ఆకుకూర తినలేకపోయినా కూడా ఇది ఒక స్పూన్ పచ్చడి తింటే మనకి ఇంకో వెరైటీ తిన్నట్టు ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుందండి. కొద్దిగా ఇందులో చింతపండు వేసేసుకొని మన రెగ్యులర్ ప్రాసెస్ రోటి పచ్చడి ఎలా చేసుకుంటాం అలా వెల్లుల్లి, జీలకర్ర చాలా health బెనిఫిట్స్ ఉంటాయి. ఒక గుప్పటి కరివేపాకు కూడా వేసుకుంటే మెంతికూర అనేది ఈ మధ్యకాలంలో ఈ షుగరు అవి ఎక్కువ ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా యూజ్ అవుతుందండి. ఇటువంటి వెరైటీ పచ్చళ్ళు వారానికి పది రోజులకు ఒకసారి చేసి పెట్టుకుంటే, ఎండుమిర్చితో చేసి పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మునగాకు కానివ్వండి, కొత్తిమీర, మెంతికూర ఏదైనా చేసుకోవచ్చండి. ఒకసారి తప్పకుండా ఇవన్నీ ట్రై చేయండి. ఒక సండే రోజు హాలిడే రోజు చేసి పెట్టుకున్నాం అనుకోండి, వీక్ అంతా కూడా ఒక కర్రీ చేసుకున్నాం. మనం బిజీగా ఉన్నప్పుడైనా ఒక ఆమ్లెట్ వేసేసుకుని లేదా అప్పడాలు వేయించుకొని తిన్నా కానీ సరిపోతుంది. ఎందుకంటే ఇది పచ్చడి అని కాదండి, చూసారు కదా ఎన్ని health బెనిఫిట్స్ ఉన్నాయి. కరివేపాకు, మెంతికూర, పచ్చిమిర్చి ప్రతిదీ కూడా ఆరోగ్యానికి సంబంధించిందేను. ఆ విధంగా రుబ్బి తాలింపు వేసేసుకోవటమేనండి. ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి వన్ వీక్ ఉంటుంది. ఈ విధంగా రెండు మూడు రకాల పచ్చళ్ళు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎంత బిజీగా ఉన్నా ఒక కర్రీ చేసేసుకుంటే సరిపోతుంది. ఈవినింగ్ టైంలో అయినా మార్నింగ్ రెగ్యులర్గా హడావుడిగా చేస్తూ ఉంటాము. దీంట్లో పెరుగు వేసి చపాతీల్లోకైనా బాగుంటుందండి. ఏదో ఒక విధంగా పిల్లలు ఆకుకూర తీసుకున్నారు, పిల్లలు కానీ మనం కానీ ప్రతిరోజు ఆకుకూర తీసుకొని చేసుకోవాలంటే టైం ఉండదు కదా. Video like.